ఇంత పండగ పూట ఒక మంచి రోజున మేము చెప్పదలుచుకున్న మాట ఏమిరా అంటే, మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేటప్పటికి మంచి ఎన్నికల వేడి ఉంటుంది ఆ రోజు. ఈ రోజు పండగ పూట కాబట్టి మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్పిపోతా. మళ్ళీ ఇంకొక రోజు యువజన విభాగం అధ్యక్షుడిగా వస్తా. ఆ రోజు మాత్రం కేవలం రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా టీవీలు, మీడియాలు, సోషల్ మీడియాలు, టీవీ షోలు, సినిమాలు, ప్రెస్ మీట్లు పెట్టడం చేతగానోళ్ళు కూడా సినిమాలలో డైలాగులు చెప్తున్నారు ఈరోజు. వీళ్ళందరూ ఎన్ని సినిమా డైలాగులు చెప్పినా, ఎంత తొడలు కొట్టినా, మీసాలు తిప్పినా మనం నమ్ముకునేది కేవలం ప్రజలనే. ఈ పోటీల్లో పాల్గొనడానికి విచ్చేసిన వాళ్ళకి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏ నారాయణపురం గ్రామానికి ఇంత ప్రేమగా ఆహ్వానించినటువంటి మదన్ మోహన్ రెడ్డి గారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మాలాంటి వాళ్ళు ఎంతో మంది రాజకీయం చేసినా మేము చేసేది కేవలం మీ గుండెల్లో స్థానం కోసమే, ఈ ప్రేమ కోసమే, ఈ అభిమానం కోసమే. అటువంటిది ఈరోజు ఏ గ్రామానికి పోయినా, ఏ నియోజకవర్గానికి పోయినా ఇంత ప్రేమగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మమ్మల్ని స్వాగతిస్తుంటే దానికి కేవలం ఒకే ఒక్క మనిషి, అది మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మాది కర్నూలు జిల్లా. అటువంటి సిద్ధార్థ రెడ్డికి ఈరోజు అనంతపురం జిల్లాకు పోయినా, చిత్తూరు జిల్లాకు పోయినా, నెల్లూరు జిల్లాకు పోయినా, ప్రకాశం జిల్లాకు పోయినా, ఈస్ట్ గోదావరి పోయినా, వెస్ట్ గోదావరి పోయినా, విశాఖపట్నం పోయినా, విజయనగరం పోయినా, శ్రీకాకుళం పోయినా, ఏ జిల్లాకు పోయినా కూడా ఇంత ఘనంగా స్వాగతం స్వాగతం పలుకుతున్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహమే. కూడా ఎవరు రాలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏ నియోజకవర్గానికి పోయినా యువకులను నేను కోరుకునేది ఒకటే, రాజకీయం పైన మీకు అవగాహన ఉండాలా. రైతుల పైన, విద్యార్థుల పైన, మహిళల పైన, ఇరిగేషన్ పైన, అన్ని సబ్జెక్టుల పైన కూడా మీకు నాలెడ్జ్ ఉండాలా. ఏది వాస్తవం, ఏది న్యాయం, ఏది అన్యాయం అనేది పూర్తిగా మీరు తెలుసుకోవాలా. ఆ తర్వాతనే రాజకీయాల గురించి మాట్లాడాలి. ఎందుకంటే మేము వస్తే మా గీలలు కొడతారు, వేరే వాళ్ళు వస్తే వాళ్ళ గీలలు కొడతారు, కానీ గుద్దేది మాత్రం ఒకరికే గుద్దుతారు. కాబట్టి మీ అందరి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉండాల. ఎందుకంటే నాలాంటి యువకులను ఎంతో మందిని ప్రోత్సహించినాడు, ఒక మంచి స్థానంలో కూర్చోబెట్టినాడు. అలాగే ఈ రోజు రాష్ట్రంలో ఎంతో మంది బీసీ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి ఒక్కరిని కూడా కలుసుకునే దానికి నాకు అవకాశం వచ్చినందుకే నిజంగానే నేను చాలా అదృష్టవంతుణ్ణి. ఇంతమంది యువకుల్ని కలుసుకునేదానికి, ఇంతమంది పెద్ద మనుషుల్ని కలుసుకునేదానికి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీలాంటి వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండగా ఎవరికి భయపడాల్సిన అవసరం లే, తగ్గాల్సిన అవసరం లేదని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంత పండగ పూట ఒక మంచి రోజున మేము చెప్పదలుచుకున్న మాట ఏమిరా అంటే, మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేటప్పటికి మంచి ఎన్నికల వేడి ఉంటుంది ఆ రోజు. ఈ రోజు పండగ పూట కాబట్టి మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్పిపోతా. మళ్ళీ ఇంకొక రోజు యువజన విభాగం అధ్యక్షుడిగా వస్తా. ఆ రోజు మాత్రం కేవలం రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా టీవీలు, మీడియాలు, సోషల్ మీడియాలు, టీవీ షోలు, సినిమాలు, ప్రెస్ మీట్లు పెట్టడం చేతగానోళ్ళు కూడా సినిమాలలో డైలాగులు చెప్తున్నారు ఈరోజు. వీళ్ళందరూ ఎన్ని సినిమా డైలాగులు చెప్పినా, ఎంత తొడలు కొట్టినా, మీసాలు తిప్పినా మనం నమ్ముకునేది కేవలం ప్రజలనే.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.